హాయ్ గైస్, నేనండి మీ sailorsuresh అండి. సో గైస్, ఈరోజు టాపిక్ ఏంటంటే మన షిప్కి వెళ్ళేటప్పుడు మనం ఒక డాక్యుమెంట్ తీసుకెళ్ళాలన్నమాట. అది ఒక ట్రైనింగ్ వైఫర్కి, ట్రైనింగ్ వాయిస్కి అనమాట. నేను చెప్తాను చూడండి క్లియర్గా, అది ఏంటనేది మీకు క్లియర్ చెప్తాను అనమాట. సో అది ఏంటంటే tarbook అనమాట. సో అది ఎలా తీసుకెళ్ళాలి ఏంటంటే మీకు చెప్తాను. సో గైస్, నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఓన్లీ వన్ లైక్ అంటే అంతకుమించి ఇంకేం కాదు. సో మీరు అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తుంటే నేను కూడా మంచి మంచి వీడియోస్ అన్ని చేస్తుంటాను. నేను ప్రతి వ్లాగ్ కూడా చేస్తానండి, A to Z అన్ని వ్లాగ్స్ కూడా చేస్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా పర్లేదు, జస్ట్ కామెంట్ చేయండి. లేదనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ sailorsuresh ఉంటుంది. సో దాంట్లో మీరు కామెంట్ చేయండి, ప్రాబ్లం లేదు, మీకైతే నేను రిప్లై ఇస్తాను అనమాట. సో ఓకేనా గైస్? సో గైస్, మీరు జీపీ చేసేటప్పుడు మాత్రం మీరు జీపీ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో మీరు ఏంటంటే జాబ్ సెర్చింగ్ కోసం వస్తారు. సో వచ్చిన తర్వాత కొంతమంది ట్రైనింగ్ వైఫర్ కింద వెళ్తారు, కొంతమంది ట్రైనింగ్ వాయిస్ కింద వెళ్తారు. సో వీళ్ళు ఏంటంటే జాయినింగ్కి వెళ్ళేటప్పుడు వీళ్ళకి తెలియదు అన్నమాట, అసలు ఈ tarbook ఉండాలా వద్దని తెలియదు అన్నమాట. సో tarbook అనేది కంపల్సరీ తీసుకెళ్ళాలండి. సో అది ఎలాగా ఏంటని మీకు క్లియర్ చెప్తాను చూడండి. సో అది చాలా ఇంపార్టెంట్ కూడా అనేది. సో గైస్, మీరు ఏంటంటే ఇప్పుడు మీరు జాయినింగ్కి వెళ్తున్నారు, మీరు కంగారులో మీరు మర్చిపోవచ్చు, లేదనుకుంటే మిమ్మల్ని అంటే ఆఫీస్ వాళ్ళు డౌన్లోడ్ చేయకపోవచ్చు, లేదు ఇలా సంథింగ్ ఏదో అవ్వచ్చు. సో ఎనీవే అవన్నీ వదిలేయండి. సో మీరేం చేస్తారంటే అది మీకు ఎలా డౌన్లోడ్ చేయాలో చెప్తాను నేను. సో లేదనుకుంటే మీకు ఈజీగా మన ముంబైలో ఏంటంటే కొన్ని నెట్ సెంటర్లు ఉంటాయి. సో అక్కడ ఏంటంటే మనం వెళ్ళంటే సో మాకు ఇలా tarbook కావాలి అనేసి ఇంజిన్ సైడ్ అయితే engine side, deck side deck side అని చెప్తే వాళ్ళు ప్రింట్అవుట్ తీసేస్తారు అనమాట. సో మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు ఈ tarbook కోసం, సో ఎప్పుడైనా సరే మీరు సైన్ ఆన్ అయ్యే బిఫోర్ మాత్రం మీరు tarbook తీసుకెళ్ళాలండి, సైన్ ఆన్ అయ్యే బిఫోర్. సో ఈ tarbook దేనికంటే మన వాచ్ కీపింగ్ సర్టిఫికేట్ కోసం. సో tarbook లేకపోతే వాచ్ కీపింగ్ సర్టిఫికేట్ అప్లై చేసిన సరే రేపు మనకు రిజెక్ట్ అవుతుంది. సో అది అప్లై చేయడం కూడా అవ్వదు కూడా. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఈ tarbook ఏంటంటే మనం సైన్ ఆన్ అయ్యేటప్పుడు తీసుకెళ్తున్నాం, లేదు మీరు కొంత మర్చిపోయారు అనుకుంటే సైన్ ఆఫ్ అయ్యే వన్ డే బిఫోర్ అయినా పర్వాలేదండి. సో అంటే మీరు ఆన్బోర్డ్ ఉంటుండగానే వన్ డే బిఫోర్ అయినా పర్లేదు. బట్ ఏంటంటే ఈ tarbook అనేది మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకొని సో మీ షిప్లో ఏంటంటే మీకు tarbook అనేది ఫిలప్ చేయాలన్నమాట. సో tarbook fill up చేసి అక్కడ మీకు ఏంటంటే సైన్లు స్టాంపులు కావాలి. సో క్యాప్టెన్ స్టాంప్ కావాలి, నెక్స్ట్ క్యాప్టెన్ సైన్ కావాలి, నెక్స్ట్ షిప్ స్టాంప్ కావాలి. కాబట్టి సో మీరు షిప్లో ఉన్నప్పుడు దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. సో చేసుకున్న తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఏంటంటే మీరు ఎలాగ జీపీ కోర్స్ చేశారు కాబట్టి 6 మంత్లో మీకు అయితే ఈజీగా వస్తుంది వాచ్ కీపింగ్ సర్టిఫికేట్. వచ్చిన తర్వాత మీరు అప్లై చేసుకోవచ్చు. అది కూడా మీకు ఎలాగ అప్లై చేయాలని మీకు చెప్తాను. సో ఇది మాత్రం మర్చిపోవద్దండి, మీరు కంపల్సరీ మాత్రం tarbook అని తీసుకెళ్ళాలి. సో ఓకేనా? సో ఈ tarbook తీసుకునేటప్పుడు మాత్రం ఎలా ఉంటుందంటే చూసుకొని మీరు అక్కడ మీరు చూడండి, అంటే మీరు ఓఎస్కి ఏంటంటే నావిగేషన్ వాచ్ అని ఉంటుంది, నెక్స్ట్ వైఫర్కి అనేది ఏంటంటే ఇంజనీరింగ్ వాచ్ అని ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఇది చూసుకొని అయితే మీరు తీసుకెళ్ళండి. నెక్స్ట్ ఏంటంటే ఈ tarbook అనేది మీకు ఎందుకు చెప్తుంటే అక్కడ దాని మీద టైమింగ్స్, దాని టైమింగ్ అండ్ డేట్ ఉంటుంది అన్నమాట. అందుకోసం మీకు చెప్తాను. ఎందుకు చెప్తానంటే వన్ డే బిఫోర్ అయినా పర్లేదు, మీరు డౌన్లోడ్ చేసుకొని తీసుకెళ్ళండి. సో ఓకే గైస్, ఇది మాత్రం మర్చిపోవద్దు. తర్వాత మీరు బాధపడతారన్నమాట మీరే. ఎందుకంటే నేను కూడా మొన్న అట్లా అయింది అన్నమాట సేమ్.
ఏమైందంటే నేను జాయినింగ్ అయిపోయాను. అంటే నాకు అప్పుడు వాచ్ కీపింగ్ అవసరం లేదు నాకు. నేనైతే నాది ఇంజిన్ పెట్టి ఆఫీసర్ అండి నాది. షిప్‌లో ర్యాంక్ అయితే నాది. సో నాకైతే అవసరం లేదు వాచ్ కీపింగ్ సర్టిఫికేట్. బట్ ఏంటంటే తీసుకుంటే మంచిది అని చెప్పి నేను కూడా ఆన్ బోర్డ్‌కి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్ ఫోన్ చేసి, సో వాడిని ఏంటంటే నా Indus number, next user ID చెప్పి అడిగేటంటే వాడు ఏంటంటే నాకు డౌన్లోడ్ చేసి నాకు పీడిఎఫ్ ఫైల్ పెట్టాడు అనమాట. సో పెట్టిన తర్వాత నేను అక్కడ ప్రింట్అవుట్ తీసుకున్నాను. క్యాప్టెన్ సైన్లు స్టాంపులు అవి వేయించుకున్న తర్వాత ఏంటంటే డైరెక్ట్గా తీసుకెళ్ళాను. మన నెట్ సెంటర్లు ఉంటాయండి ముంబైలోను. సో అక్కడ ఏంటంటే మనం జస్ట్ వాళ్ళకి అప్లై చేయించమంటే అప్లై చేస్తారు. సో వాళ్ళు చెప్తారు ఒక అంత మనిషి. సో అదనమాట, ఆ విధంగా అవుద్ది అన్నమాట ఈజీగా. సో అయితే ప్రాబ్లం లేదు. సో మీరైతే మా tarbook మాత్రం మర్చిపోవద్దు ఎట్టి పరిస్థితుల్లో, తీసుకెళ్ళండి 100%. ఓకేనా guys? Anyway, bye, see you.